మీరు తినండి, నా తర్వాత మాట్లాడదురు కానీ.
అది చిలవలు పొలవలుగా చిలవలు పొలవలుగా చేయటం, ఎమ్మెల్యే గారి మీద మేయర్ గారి మీద అట్లా అది అట్లా రాయటం అనేది ఆ నాయకుల దగ్గర.
అన్నా పత్రికలకి మా వార్డ్ మా కార్పొరేటర్లందరికీ నమస్కారాలు. అన్నా, నిన్న జరిగింది సంఘటన మా కార్పొరేటర్లు అందరినీ కలవటం ఏంటంటే మెయిన్ కారణం మే కమిషనర్ కమిషనర్ గారికి గాంధీ పార్క్ గురించి, కౌన్సిలింగ్ హాలు, తర్వాత ఎన్టీఆర్ స్టేడియం గురించి మాట్లాడుతూ వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే కొంతమంది కార్పొరేటర్లు మా వార్డులో కొన్ని వర్కులు కాలేదమ్మా అంటే మేడం అమ్మటే దాని మీద యాక్షన్ తీసుకుని ప్రతి వార్డు మేము వర్కులు ఇస్తున్నాను. మేయర్ గారు ఇచ్చిన లెటర్ మీద వర్కులు ఇస్తున్నాను, ఎమ్మెల్యే గారు ఇచ్చిన వర్కులు లెటర్ మీద కూడా వర్కులు ఇస్తున్నాను. కొన్ని వార్డుకి వర్కులు కొన్ని కాలేదమ్మా అని మేము పెద్ద కార్పొరేటర్లు అడగడం జరిగింది. ఆమె ఒకటే చెప్పింది, మేడము మీరు కార్పొరేటర్లు అందరూ నాకు ఫేస్బుక్ మన ఫోన్ ఫేస్బుక్లో పెట్టండి, ఏ వర్క్ కావాలో వాట్సాప్లో పెట్టండి, వాట్సాప్లో ఏ వర్క్ కావాలని పెట్టుమంది. మేడం నేను ఎమ్మటే శాంక్షన్ ఇస్తా. ఆ తర్వాత మేడం ఏం చెప్పిందంటే నేను పదిమూడు కోట్ల దాకా నిన్ను ఇచ్చాను కార్పొరేటర్లు చెప్పి ఇంకా శాంక్షన్ ఇస్తా, శాంక్షన్ ఇస్తానికి వెనక్కి ఆడే పరిస్థితి లేదు, ఇస్తానంది మేడము. ఆ తర్వాత మేయర్ గారు ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు చెప్పింది ప్రతి దానికి నేను ఫాలో అవుతున్నానని చెప్పింది. ఇప్పుడు కూడా మేడం నిన్న ఏం చెప్పిందంటే ఇప్పుడు కూడా మనోహర్ నాయుడు మేయర్ గారు ఎమ్మెల్యే ముస్తఫా గారి వర్కులు మొత్తం ఇస్తున్నాను, మీకు కూడా ఇంకా వర్కులు తర్వాత మా కార్పొరేటర్ అన్నారు మీకు కలవాలంటే టైం దొరకట్లేదు, ఒక గంట రెండు గంటలు కూర్చోవచ్చిందంటే మేడం ఏం చెప్పిందంటే ప్రతి మండే సోమవారం ప్రతి మండే సోమవారం రెండు తర్వాత కానీ మూడు తర్వాత మీకు టైం అలాట్ చేస్తాను, ఆ టైంలో వచ్చి మీరు అందరూ కలిసి మీరు మాట్లాడుకోండి. ఎమర్జెన్సీ ఏమైనా వర్క్ కావాలంటే ఎమర్జెన్సీ మీరు మీరు వాట్సాప్ పెట్టండి, ఆ వర్క్ నేను శాంక్షన్ ఇస్తానని మేడం చెప్పింది. తర్వాత ఇది పొలిటికల్, దీనికి వెళ్ళి మేము ఏదో మాట్లాడతానికి వెళ్తే మేయర్ గారికి ఎమ్మెల్యే గారికి పడవట్లేదు.
మేయర్ గారికి ఎమ్మెల్యే గారికి పడట్లేదు. కార్పొరేటర్ కొంతమంది మే మేయర్కు అసమవుతున్నారు, కొన్ని కార్పొరేటర్లు ఎమ్మెల్యే గారికి అసమవుతున్నారు. ఈ మొత్తం ప్యాక్స్ అండి. దయచేసి అందరూ మేము మేము పార్టీకి మేము చాలా సీనియర్ కార్పొరేటర్లు కాబట్టి మేము మిమ్మల్ని అడుగుతున్నాము. ఏ కా ఏ కా ఎమ్మెల్యే కానీ మేయర్ గారికి కానీ ఎవరికి కూడా ఎగరెస్ట్ లేదు. మొత్తం కార్పొరేటర్లు కలిసి జరుగు పనులు చేసుకుంటాం, హాయిగా జరుగుతున్నాం. కానీ కొన్ని కారు కొన్ని వాటిలో కొన్ని వర్కులు కొన్ని జరగలేని కొన్ని జరుగుతున్నాయి. దాని మీద మేడం గారు ఏమంటున్నారు, కూర్చుని ఎమ్మటే శాంక్షన్ ఇస్తానన్నారు. దా దాని తర్వాత నిన్న మళ్ళీ మేము కమిషన్ గారికి కొన్ని చెప్పింది, ఏ వార్డులో లిస్టు తయారు చేయండి, ఏ వార్డులో ఎక్కువ వర్కులు జరుగుతున్నాయి జరుగుతున్నాయి, ఏ వార్డులో వర్కులు జరగల, ఆ వార్డు కల్పించి మనం ఎమ్మటే శాంక్షన్ చేయమని నేను ఇంజక్షన్ మన కమిషనర్ గారు కీర్తి గారు మన రాత్రి నేను చెప్పడం జరిగింది. నిన్న నేను ప్రతి వార్డులో కూడా చేయడం. తర్వాత అమ్మ మేము అడిగింది ఏంటంటే, అమ్మ ఒక ఆరు నెలల పోతే మాకు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తాయి కాబట్టి అమ్మకు వర్కుల మీద స్పీడ్ చేయమని చెప్పాం. ప్రతి వార్డులో స్పీడ్ చేస్తానంది, వర్కులు చేసిన వాళ్ళందరూ డబ్బులు ఇస్తానంది. మూడు వర్కులు చేస్తే రెండు వర్కులు డబ్బులు నేను ఇచ్చేస్తాను అని మా కార్పొరేటర్లకు చెప్పింది. ఆ తొందరగా ఎంత ఫాస్ట్ ఏ పని జరిగినా ఈ రెండు నెలలు కాబట్టి చాలా ఫాస్ట్గా నేను పని చేపిస్తానని కమిషనర్ గారు చెప్పింది. ఎమ్మెల్యే గారికి మేయర్ గారికి ఏం లేదు, ప్రతి కార్పొరేటర్లకు ఏం లేదు, అందరు కలిసి ఉన్నాం, ఆగి చేసుకుంటాం. వచ్చే ఇరవై నాలుగు మళ్ళీ ఇరవై నాలుగో ఎలక్షన్లో మెచ్చి మేము మొత్తం ఫుల్ మెజార్టీతో మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారిని గెలిపిస్తామని మేయర్ గారు అందరూ కలిసి ఉన్నామని చెప్పి మేము అందరినీ కోరుతున్నాం.
ఏం సార్ తూర్పు అసలు దాంట్లో లేదు సార్, తూర్పు నియోజకవర్గం సంబంధించి తక్కువ ఇది అవుతుందని లేదు అక్కడ.
మీరు ఇచ్చిన నిన్న కమిషనర్ గారికి ఇచ్చిన నిన్న జరిగిన నిన్న జరిగిన కమిషన్ మీట్లో అందరూ తూర్పు నాయకులు మరియు రూరల్ మండలంలో సంబంధించి చెందిన కార్పొరేటర్లు ఉన్నారు.
అంటే గాంధీ పార్క్ కూడా తూర్పు నియోజకవర్గమే కదా,
చెప్పండి.
స్పష్టంగా మీ యొక్క అభిప్రాయాలు చక్కగా రాసిచ్చారు, చక్కగా సంతకాలు పెట్టారు, స్టాంపులు
అంటే బాసు అది కూడా తూర్పు
అదే
వేశారు.
నియోజకవర్గమే కదా, గాంధీ పార్క్ కూడా మా తూర్పు నియోజకవర్గమే కదా.
అది గాంధీ పార్క్ కూడా తూర్పు నియోజకవర్గమే కదా, గాంధీ గాంధీ పార్క్ కూడా తూర్పు నియోజకవర్గమే సార్ అది.
అదొక్కటే కాకుండా ఇంకా చాలా అంశాలు మీరు ప్రస్తావించారు. అవునండి, తూర్పు నియోజక గురించి మాట్లాడుతున్నా, అట్లా వెస్ట్ వాళ్ళు ఎవరు లేరు.
నగరపాలక సంస్థ
అంటే గురుగారు దాంట్లో కూడా జరిగినవి కూడా మాకు వివరించగలరు అని చెప్పాము, ఎట్లా చేశారని.
మీరు రెండుసార్లు మీటింగ్లో చెప్పింది వేరు, మీరు చెప్తుంది వేరే. రైట్, మీ ఇష్టం. కానీ
అలా కాదు సార్, అలా కాదు సార్. ఇప్పుడు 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 మిస్యూజ్ అయింది అనమాట. ఇప్పుడు మనం అడగని తప్పే ఉంది అక్కడ.
బాధాకరమైన విషయం, మీ సంస్థలో మీ ఇంట్లో జరిగే కార్యక్రమం ఇంకోటి వెళ్ళి తెలుసుకోవడం.
ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, అలా కాదండి. ఇప్పుడు ఆ జరుగుతున్న పనులు నాణ్యతతో జరుగుతున్నాయంటే మేయర్ గారు ఎమ్మెల్యే గారి మీద అభాండాలు వేసేస్తారా ఏంది? ఎలా వేస్తారు సార్ అది?
చెప్పండి సార్, అది
అది కరెక్టేనా?
అది కాదుగా, తప్పుగా తప్పు కాదు.
మాకు మాకు బాధ కదా అది. ఇప్పుడు మా
మీడియా
గాంధీ పార్క్ పనులు మీకు తెలియదు జరుగుతున్నాయా?
నాయకు అది కాదండి, మా నాయకులే మీరు
అంటే గాంధీ పార్క్ లో ఓన్లీ పేర్లు త్వరలో
ఏ సార్ నీళ్లు ఇస్తున్న గ్లాస్ కడగమంటే మంచినీళ్ళు బాగోలేదంటే ఎలా సార్ అసలు?
త్వరలో ప్రారంభోత్సవం అన్నారు కాబట్టి మా పేర్లు వేస్తున్నా లేదా అడగడానికి వెళ్ళాం.
అది ఆ ఒక్క శిలాఫలకం
అది కాదండి,
గురుగారు త్వరలో
జరిగింది.
త్వరలో ప్రారంభోత్సవం అన్నారు.
ప్రారంభ ఆ త్వరలో ప్రారంభించడానికి కాబోతుంది కాబట్టి.
మా యొక్క నాయకులు ఏదైతే దశానిర్దేశం చేస్తారో దాన్ని తూచా తప్పకుండా ఫాలో చేసుకుంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పటిష్టం అవడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం కోసం మా వంతు కృషి మా మేము ఎంతవరకైనా వెళ్ళి చేయడానికి మేము కార్పొరేటర్లు సోల్జర్స్ లాగా సిద్ధంగా ఉన్నాం.
వద్దులే.
దయచేసి ఎవరు మీ పాత్రిక మిత్రులు చెప్తున్నది ఒకటే, మాలో విభేదాలు లేవు, చిన్న పెద్దంతరం లేదు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి జెండాలు పట్టుకున్న వాళ్ళకే తూర్పు నియోజకవర్గంలో సీట్లు వచ్చినాయి. మీకు తెలుసు ఆ మాట. ఎక్కడ కమర్షియాలిటీ లేకుండా మేము ఒక దేశ మన వార్డుకు సేవ చేసుకుంటూ ముస్తఫా గారి ఆధ్వర్యంలో, మేయర్ గారి ఆధ్వర్యంలో మంచి మంచి పనులు చేసుకుంటూ, అంటే పోయినసారికి ఈసారి చూడండి ప్రతి వార్డులో ఏదో ఒక రూపాయన ఏదో ఒకటి పనులు జరుగుతూనే ఉన్నాయి.
మహమ్మద్ గారు,
దయచేసి
సంకూర్చండి
వీళ్ళకి
రండి.
కొద్ది వెనకరా.
పార్క్ పనుల్లో టెండర్ విధానం లేదు, నామినేషన్ పద్ధతిలో చేశారు, పనులు ఎవరికి చెప్పి ఇచ్చారనేది ఒకటి వచ్చింది. ప్లస్
పాత్రికా మిత్రులందరికీ అందరికీ నమస్కారం.
ఇవ్వండి అభివృద్ధి ప్రణాళిక.
అందరికీ నమస్కారం. మేము నిన్న కమిషనర్ గారిని కలుస్తానికి వెళ్ళింది నగరపాలక సంస్థకు సంబంధించిన పార్కు, అది వన్ టౌన్ సంబంధించి కానీ టూ టౌన్ సంబంధించింది కానీ నగరపాలక సంస్థది. దానికి సంబంధించిన విషయం మీద త్వరలో ప్రారంభం అన్నారు, మూడో తారీఖు అన్నారు అనే విషయం మీద అసలు ఏం జరుగుతుంది మేడం అని చెప్పి చిన్న చిన్న అన్ని డిస్కస్ చేయడం జరిగింది.
త్వరలో ప్రారంభం కాబట్టి.
అంతేగాని ఇది ఒక ఎమ్మెల్యే గారని మేయర్ గారని ఇవన్నీ వ్యత్యాసాలు మటుకు లేవు. ఖచ్చితంగా మేము అడుగుదానికి వెళ్ళింది మా సమస్యల మీద ఆ విషయాలు మాట్లాడడానికి మీకు సంతకాలు పెట్టించాం, మూడు పేర్లు మూడు ఇచ్చాం ఇచ్చామండి, అయ్యే ఇచ్చాం. కానీ మేము ఆ వర్గం ఈ వర్గం అని మేము వ్యతిరేకం అని చెప్ప చెప్పలేదు చెప్పలేదుగా. చెప్పండి మీరు, మీరు అడిగారు కదా సార్, మీరు అడిగారు ఆ ప్రశ్న అడిగారు. మేము ఆ మాట ఎవరు ఎవరన్నా మాలో మా కార్పొరేట్స్ ఎవరన్నా మాట్లాడారా? ఎవరు మాట్లాడాల. ఆమెకు మాకున్న మాకు టైమింగ్ ఇవ్వండి మేడం కొంచెం, అది కాక అంతకుముందు ఇట్లా ఎన్టీఆర్ స్టేడియం ఇట్లా పెట్టాం మేడం, అది కొంచెం ఎంతవరకు వచ్చింది మేడం అని సహజంగా అంతకుముందు టైమింగ్స్ ఇవ్వలేదు కదా మనకి, కమిషనర్ గారు టైమింగ్స్ కొంచెం ఇవ్వండి మేడం అని ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడాం తప్ప, ఆ విషయం మీద మాట్లాడాం తప్ప ప్రత్యేకంగా వెళ్ళి మేము ఆ వర్గం అండి ఈ వర్గం అని చెప్పి మేమేం చెప్పలేదు. అది దయచేసి పాత్రికేయ మిత్రులందరూ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఎందుకంటే దానివల్ల మా భవిష్యత్తులు కూడా పోతాయి. ఎందుకంటే ఒక అట్లా పార్టీ విషయాలు అవి మాట్లాడుతూ మాట్లాడడానికి అందరూ కూడా పాతోళ్ళే, కార్పొరేటర్సే, బహిరంగ ఎక్కాల్సినంత అవసరం లేదు, అంత అంత ప్రా అవసరం లేదు. మన కమి కార్పొరేటర్లు కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడాం. అంతేగాని మేము ఇప్పుడు మేము ఆ వర్గం అని చెప్పని ఈ వర్గం అని చెప్పని వర్గాలు ఇక్కడ ఏమి లేవు. మేమంతా ఒకటే కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. అదే కదా ఇప్పుడు మేము ఇచ్చిన సంతకాలు పెట్టింది ఏంది ఏంది విషయాలు? మూడు సంతకాలు పెట్టింది ఏంటి చెప్పండి.
పనుల అంశంలో మా ఎమ్మెల్యే గారికి కానీ నాకు కానీ చెప్పారా లేదా అని అడుగుతా ఉన్నారు. మీరు మీకు తెలియకుండా మీ డివిజన్లో మీ వార్డుల్లో మీ కాన్స్టిట్యూన్సీలో పనులు జరుగుతున్నాయా, మీ ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరుగుతున్నాయా? జరుగుతున్నాయని మీరు నిర్ధారించారు అంటే సఖ్యత ఉన్నట్టా లేనట్టా?
జరుగుతుంది దానికి కానీ తెలుసా అది కాదండి, తెలుసా అని అడిగాము. ఇప్పుడు అందరికీ ఇప్పుడు మేము ఒకటో నియోజకవర్గంలో ఉన్నామండి, ఉన్నాం ఒకటో నియోజకవర్గంలో ఉన్నాం కార్పొరేటర్స్లు, ఇట్లా ఉందండి అని చెప్తానికి చెప్పాం. కానీ పర్టికులర్గా మేయర్ గారు ఎమ్మెల్యే గారు ఇట్లా అని వ్యత్యాసం మేమేం చెప్పలేదే. అది చెప్పండి సార్ మీరు ఒక మాట, ఎవరైనా పాత్రికేయ సోదరులకు.
పై విషయాలపై స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి, గుంటూరు నగరపాలక సంస్థ కార్పొరేటర్ దృష్టికి కానీ తీసుకువెళ్ళినారా?
లేదా చెప్పగలరు అని మీరే కార్పొరేటర్లు పోయి అడిగారంటే చెప్పలేదనే అర్థం.
అది కాదండి, ఇప్పుడు అట్లా కాదండి, మాట పర్టికులర్ కాదండి, పర్టికులర్స్గా మీరు ఆ నోటీస్లో పెట్టారా మామూలు జనరల్గా మాట్లాడేది మాట అదొక.
అర్థం అదేనా? లేదా చెప్తాం కావాలని మీరు అడిగారా?
ఇప్పుడు సరే సరే సార్, ఇప్పుడు ఈ వ్యత్యాసం చెప్పారా? ఈ
అది అమ్మే ఇటు.
ఓవర్ ఓవరాల్ కంక్లూజను ఏం లేదండి. అందరూ కూడా ఒక వైయస్సార్ కుటుంబం, మేమందరం కూడా ఒకటే కుటుంబం. ఇక్కడ మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, పెద్దలు అసలు ఎవరికి కూడా ఇక్కడ వ్యత్యాసాలు లేవు. మా కుటుంబ సభ్యులంగా కార్పొరేటర్లందరూ కలిసి ఒక కౌన్సిల్లో మన ఏంటంటే మేడం గారిని, కమిషనర్ గారు కలుస్తానికి వెళ్ళాం. వేరే ఉద్దేశం లేదు. మీరు దయచేసి అందరూ కూడా వినిపించుకుంటా ఉన్నారు.
అసలు అసలు
జరిగింది. ఒకటి, కౌన్సిల్ హాల్లో వెనకాల గెస్ట్ విజిటర్ ప్లేస్ లేదు, గ్లా గ్యాలరీ లేదు అక్కడ. మరి ఆ ఒక గ్యాలరీ కోసం మేము అడగటం జరిగింది. అలాగే విజిటర్స్ మా వార్డులో సమస్యలు మా వార్డులో సమస్యలు మేము మాట్లాడేటప్పుడు ఎవరన్నా మా వార్డులో ప్రజలు వచ్చి మా వాయిస్ వినడానికి అవకాశం లేకుండా ఖాళీ ప్లేస్ లేకుండా జరగటం జరిగింది. దాని గురించి మేము కమిషనర్ని అడగటం జరిగింది. మరి అలాగే పేపర్లో మరి యాభై లక్షలు వేస్ట్ చేశారని కథనాలు రావటం జరిగింది. దాని గురించి మరి కమిషనర్ మేడం మాకు క్లారిటీ ఇవ్వలేదు. దాని గురించి మేము అడగటం వాస్తవమే. అలాగే మరి మేడం గారు మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము మరి ఒకసారి కనుక్కొని మళ్ళీ స్ట్రక్చర్ ఆర్కిటెక్చర్ స్ట్రక్చర్ గురించి అంతగా తెలీదు, మరి ఒకసారి కనుక్కొని మేము రీకలెక్ట్ చేసి మీకు సమాధానం చెప్తానని మేడం గారు క్లారిటీ ఇచ్చారు. అలాగే గాంధీ పార్క్ విషయం కూడా మేము ప్రస్తావించడం జరిగింది. అలాగే మరి మా వార్డులో సమస్యలు మేము ఫేస్ చేస్తున్న సమస్యల గురించి కూడా మేడం గారికి చెప్పడం జరిగింది. మరి అనేక వార్డులో అనేక కార్పొరేటర్స్ మేమందరం కలిసి మరి కార్పొరేటర్స్కి విజిటర్స్కి మరి టైం ఇవ్వమని చెప్పడం జరిగింది. అలాగే మా మాకు మా కార్పొరేటర్స్కి కొంత సమయం కేటాయించమని మేము కోరటం జరిగింది. ఎందుకంటే మేము మేడం గారు మరి ఎంప్లాయీస్తో మీటింగ్ ఉండటం వలన మేము వన్ అవర్ టూ అవర్ అట్లా వెయిట్ చేసి మేడం గారు కలవకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగా మేము స్థానికంగా కార్పొరేటర్గా ఉన్న స్థానిక సమస్యల గురించి మేము మేడంని కలవటం కాబట్టి మాకు సమయాన్ని కేటాయించడం ఇవ్వమని అడిగాము. అలాగే మేడం గారు ఇస్తా అన్నారు. మరి కాంట్రాక్ట్స్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. మరి మా వార్డులో మరి ఎస్సీ వార్డు మరి అనేక నిధులు మా ఎస్సీ వార్డుకి కేటాయించాలి. మరి పనులేమో నిదానంగా జరుగుతున్నాయి. మరి వార్డులో ప్రజలేమో మాకు పనులు అవ్వట్లేదు. మళ్ళీ మేము ఒక ఏడాదిలో మేము ఎలక్షన్లకు వెళ్తాము. మరి వాళ్ళని మేము ఓటు వేయమని ఏమన్నా అడగాలంటే మరి వాళ్ళకి ఏ ముందు మొహం పెట్టుకొని వెళ్ళాలని మా మా వార్డులో ప్రజలందరూ మరి పనులు త్వరగా వేగవంతం చేయాలని మరి మాట్లాడడం కోసం వెళ్ళాము. అలాగే ఎన్టీఆర్ స్టేడియం కోసం సభ్యత్వం కోసం కూడా మాట్లాడటం జరిగింది. అలా అలా మాకు మా వార్డులో మేము ఫేస్ చేస్తున్న సమస్యల గురించి మరి మేము మేడంని అడగడం జరిగింది. వాస్తవమే.
మరి మాకున్న క్లారిటీని క్లారిఫై చేసుకోవడానికి మేము వెళ్ళాం తప్ప
రమ్య గారు, రమ్య గారు,
రమ్య గారు
మేము కమిషనర్కి వ్యతిక వ్యతిరేకంగా కాదు, మేయర్కి వ్యతిరేక
రమ్య గారు, కౌన్సిల్ కౌన్సిల్ రీమోడల్ విషయంలో మీకు డౌట్ ఏం ఏమొచ్చింది అంటే ఖర్చు ఎక్కువ పెట్టారనా, మీకు చెప్పకుండా ఖర్చు పెట్టారనా?
కంఫర్ట్గా లేదని.
అంటే
గ్యాలరీ గ్యాలరీ
కాదు కాదు, కంఫర్ట్ కాదు, నిధుల మీద కూడా డౌట్ అన్నారు.
మీడియాకి గ్యాలరీ మీడియాకి ప్లేస్ లేదు.
గ్యాలరీ షాడోస్ వెనకమాల షాడోస్ లో కూర్చోవడానికి ప్లేస్.
అంటే ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి కట్టారు, వేస్ట్ చేశారు. మనం పేపర్లో చూస్తాము, అది నిజమే, వాస్తవమే. ఎందుకంటే మేడం ముందు మరి చూసి ప్లాన్ ప్రకారం చేసుకుంటే బాగుంటుంది. మరి వర్కర్స్ సరిగా చేయలేదో పొరపాటో మరి మనకైతే తెలియదు, కానీ మరి కంజెస్టెడ్గా ఉంది ప్లేసెస్, కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వెనకాల మీడియాకి ప్లేస్ లేదు, అలాగే విజిటర్స్కి కూడా ప్లేస్ లేదని మళ్ళీ రీమోడలింగ్ చేయమని మేము కోరటం జరిగింది.
కానీ ఇవన్నీ చెప్పడానికి మీకు మేయర్ ఉన్నారు, మేయర్ ఛాంబర్ ఉంది.
అవును, కమిషనర్తో మాట్లాడకూడదా? మేయర్తోనే మాట్లాడాలని రూల్ ఉందా?
అన్ని కలిసే వెళ్ళాం కదా,
మే మేయర్ని కలిసి వెళ్ళాము, మేము అందరం కలిసి వెళ్ళాము.
ఎవరినైనా కలవచ్చు కదా, ఎవరినైనా కలవచ్చు, అన్నీ ఉంది,
మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మన కమిషనరు, మన మేయరు, మన ఎమ్మెల్యే, మన వాళ్ళు, మన పార్టీకి
అందరు కావాలి మాకు.
ఎవరన్నారు?
కరెక్టేనండి. ఎందుకంటే ఎస్సీకి ఎక్కువ నిధులు కేటాయించాలి. కోటి రూపాయల వర్క్లే మాత్రమే జరుగుతున్నాయి. అదే మేడం గారిని కలిసి మాట్లాడటం జరిగింది, దాని గురించే మేడం అప్రూవల్ చేస్తా ఉన్నారు. మీరు ఏ వర్క్స్ కావాలంటే మీరు
కమిషనర్ సింగిల్గా అప్రూవ్ చేయడానికి లేదండి, కౌన్సిల్ ఉంది. కౌన్సిల్లో మీరు ప్రపోజల్స్ పెడితే రిజెక్ట్ చేస్తే మీరు మళ్ళీ స్టాండింగ్ కమిటీలోనో దాన్ని చర్చిస్తే అవ్వకపోతే మీరు ఫైనల్గా కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ మీరు ప్రాథమికంగానే మా డివిజన్కి నిధులు లేవని కమిషనర్ దగ్గర
అవును అవునండి, మేము ఫేస్ చేసిన సమస్యల గురించి అందులో
ఆవిడ కూడా కూర్చుంటారు కదా.
డయాస్ ఉంది కదండి, మీ కౌన్సిల్ ఒక డయాస్ ఉంది
భాగంగా ఇదొకటి.
ఆ వాటర్ కొంచెం చెక్ చేస్తుంది కదా అన్ని.
కదా, స్టాండింగ్ కమిటీ ఉంది కదా, కౌన్సిల్ ఉంది
అది కాదు,
ఇప్పుడు మేడం గారు కూడా ఉంటారు కదా కౌన్సిల్లో,
కదా మీకు.
అవునండి, మేము మా వార్డులో
కార్పొరేటర్లు కమిషనర్తో కలిస్తే అంత ఇంత న్యూస్ అయితే తెలిసే
తప్పే ఉంది అసలు.
ఉండండి సార్, మీకు వెళ్తారా?
తెలుసా? న్యూస్ కాదు, న్యూస్ న్యూస్ అయిపోయింది అది.
ఒక
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మీతో సమావేశం అవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మొన్న మేము తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్లు అందరూ ఒక చిన్న గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసుకొని మన నియోజకవర్గంలో జరుగుతున్న పనులకు సంబంధించి మేయర్ గారిని, ఎమ్మెల్యేలు ఇద్దరిని, ఎమ్మెల్సీ గారిని అందరినీ కలవడం జరిగింది. తద్వారా మనం ఏంటంటే మనకు గాంధీ పార్క్లో కార్పొరేటర్ల యొక్క పేర్లతో ఒక శిలాఫలకం ఏర్పాటు చేయాలని చెప్పేసి, అలాగే ఎన్టీఆర్ స్టేడియానికి సంబంధించి మనకు మన ఫ్యామిలీలకి శాశ్వత సభ్యత్వాన్ని ఏర్పరచాలని చెప్పేసి ఒక తీర్మానం చేసుకొని మనం నిన్న వెళ్ళి కమిషనర్ గారిని కలవటం జరిగింది. అంటే కమిషనర్ గారిని కలిసిన తర్వాత వచ్చి మీతో మేము సంభాషించాల్సింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ జరిగింది ఏం లేదు కాబట్టి మనం మీతో ఏమన్నామంటే వారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే, మేయర్ గారి ఆధ్వర్యంలోనే కమిషనర్ గారిని కలిసి మా యొక్క విన్నపాలని మనం వారి వారి ముందు ఉంచామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మేము ఒకటి అనుకుంటే మీరు ఒకటి అనుకున్నాం, ఏదో విధంగా పత్రికల్లో చెడుగా వచ్చింది, వాళ్ళ వ్యతిరేక వ్యతిరేకంగా ప్రచారం జరిగింది. దానికి మన ప్రతిపక్షాలు ఏం ఎలా రియాక్ట్ అయినాయి అంటే, ఒక కంతలో ఒక తోక పట్టుకొని అదిగో ఏనుగు అదిగో ఏనుగు అని చెప్తే లాగితే అక్కడ ఎలుక ఉంది. దాన్ని వాళ్ళు ఏంటంటే ఏదో కార్పొరేషన్లో ఏదో అవినీతి జరిగిపోతుంది అని చెప్పేసి కార్పొరేటర్లే, అధికార పార్టీ కార్పొరేటర్లు వెళ్ళి ప్రశ్నించడానికి వెళ్ళారని చెప్పేసి ఒకటి మీరు ఆలోచించుకోండి. మనకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, నాయకుల ద్వారా మనకు ఈ యొక్క అధికారం వచ్చింది. కార్పొరేటర్స్గా మనం ఈరోజు గెలిచి మీ ముందు ప్రజలకు సేవ చేసే యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని మేము తీసుకొని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతో మేము ఇక్కడ మీ ముందు కూర్చొని ఉన్నాం. మేము పార్టీకి వ్యతిరేకంగా కానీ, మా నాయకులు వ్యతిరేకంగా కానీ మా కలలో కూడా ఎప్పుడూ జరగదు. ఇంకో విషయం, వాళ్ళు అక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేసి ఎక్కడ పనులు జరగట్లేదు, ఎక్కడ అవినీతి అంతా అవినీతి జరుగుతుందన్నట్టుగా చూపించారు. మా వార్డులో కాదు, టీడీపీతో గెలిచిన కార్పొరేటర్లకు అడగండి, మాకన్నా మాకు ఐదు లక్షలు ఆరు లక్షలు ఐదు కోట్లు ఆరు కోట్ల పనులు జరుగుంటే టీడీపీకి సంబంధించిన కార్పొరేటర్లకి దానికన్నా ఎక్కువ పనులు జరిగింది. అది దానికి ఉదాహరణ ఏంటంటే మా ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం ఎప్పుడు ప్రతిపక్షాలకు కానీ, అంటే అధికార పక్షం కానీ ప్రతి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా పనిచేస్తారని చెప్పేసి ఉదాహరణ మా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్. ఎందుకంటే అతి కొద్ది మంది అతి కొద్ది మంది గెలిచి ప్రాతినిధ్యం, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని దాంట్లో కూడా మాతో సమానంగా టీడీపీ కార్పొరేటర్స్ కూడా ఈ నిధులు కేటాయించడం జరిగింది. ఇది చూడండి ఒకసారి, నా డివిజన్కి సంబంధించి నాలుగు కోట్ల పనులు నాలుగు కోట్ల పనులు జరిగినాయి. స్టిల్ ఇప్పుడు దానికి సంబంధించి ఇంకా నా వార్డులో హిందూ శ్మశానం ఒకటి ఉంది. హిందూ శ్మశానానికి సంబంధించి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది ఎమ్మెల్యే గారి ద్వారా. దాని తర్వాత మేయర్ గారు, మా ఎమ్మెల్యే గారు శ్మశానానికి విజిట్ చేసి కోటి ఇరవై ఐదు లక్షలతో సరిపోదు అని చెప్పేసి మళ్ళీ కోటి యాభై లక్షల రూపాయలు కూడా మొన్ననే శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకో రెండు మూడు నెలల్లో అక్కడ కూడా ఒక సుందరవనంగా ఆ శ్మశానాన్ని మేము నిర్మించుకోబోతున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే వీళ్ళకి ఏది ఇది అవ్వకుండా మా కార్పొరేటర్లు వెళ్ళి కమిషనర్ కలిస్తే మనం ఏదో అంటే కార్పొరేటర్లు వెళ్ళి కమిషనర్ కలిస్తే కూడా అదొక న్యూస్. అది దాన్ని మనం అంత కార్పొరేటర్లు ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఎప్పటికీ మనం మా ముస్తఫా గారి ఆధ్వర్యంలో, కాబట్టి మనోహర్ నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో, గిరి గారి ఆధ్వర్యంలో, అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే మా యొక్క ఇది రాజకీయ జీవితం సాగుతుంది. రేపు ఇరవై నాలుగున జరగబోయే మహాసంగ్రామంలో మేము గెలిచి ఆల్రెడీ మిమ్మల్ని అందరినీ ఇక్కడ గెలిపించుకొని మా ఎమ్మెల్యే గారిని కానీ అక్కడ టూ టౌన్లో ఎమ్మెల్యే గారిని కానీ గెలిపించుకొని జగన్ గారికి గిఫ్ట్ ఇచ్చి మంచి మెజార్టీతో one seventy five to one seventy five why not అని చెప్పేసి ఇక్కడ నుంచే మంచి మెజార్టీతో మనం నిరూపిస్తామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఓన్లీ ఈస్ట్ కార్పొరేటర్లు మాత్రమే ఎన్టీఆర్ స్టేడియంలో సభ్యత్వం ఎందుకు అడుగుతారు?
హలో, కౌన్సిల్ అది కాదు,
ఈస్ట్ ఎప్పుడు స్లమ్ ఏరియానే.
వాళ్ళు ఒక పేరు వచ్చి వాళ్ళు వచ్చి అడిగారు, అందరూ.
కౌన్సిల్లో పోయి కౌన్సిల్లో పోయినసారి
అన్నా కౌన్సిల్ సమావేశంలో అడగటం జరిగింది.
ప్రశ్న పెట్టింది, మేమే పెట్టింది.
కౌన్సిల్ సమావేశంలో శంకూర్ శ్రీను గారు ప్రశ్న అడగటం జరిగింది. ప్రశ్న అడగటం జరిగితే అక్కడ నుంచి ప్రక్రియ మొదలైపోయింది. మాకేమనిపించిందంటే ఇంకా ప్రక్రియ మొదలైలేదని చెప్పేసి మనకు ఒక్కళ్ళకే ఇస్తున్నారనే అవగాహనతో మనం చేసామంటే మా ఫ్యామిలీస్ అందరికీ కూడా అప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నప్పుడు మా దానికన్నా అప్పుడు ఏం జరిగిందంటే ఒక జీవో తయారు చేశారు. ఐదు ఐదు వేలతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ శాశ్వత సభ్యత్వం కల్పిస్తున్నారు అనమాట. ఆ రోజే మేయర్ గారు ఏం చెప్పారంటే మాకు మీకు తాత్కాలిక సభ్యత్వం ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయి ఉంటుంది, కార్పొరేటర్లు కాబట్టి మీకు రన్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పారు. మేమైతే తాత్కాలికంగా కాకుండా దీని గురించి కూడా అంటే దానికి సంబంధించి మేయర్ని కలిసాం, అది ఎవరు రాయలేదు, ఎమ్మెల్యే గారిని కలిసాం, అది ఎవరు రాయలేదు. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఏదో జరిగిపోతుంది అనేది ఒక అపోహలో ఉన్నారు తప్ప దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంది. రేపు ఇరవై నాలుగో సంగ్రామంలో అందరికీ ఒక సమాధానం దొరికిద్ది అనమాట. అసలు ఇక్కడ ఎలా ఉంది ఏందనేది సార్
మేము తప్పు రాసామంటారా మహమూద్ గారు? ప్రెస్ వాళ్ళు తప్పు రాశారంటారా మీరు చెప్పేది?
అంటే తప్పుగా ఊహించుకున్నారు అక్కడ ఎవరైనా ఇక్కడ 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 ఉన్న వాళ్ళలో.
మీరు ఇచ్చే ప్రెస్ నోట్లో మీరు ఇచ్చే ప్రెస్ నోట్లో నా దగ్గర ఉంది, మీరు గాంధీ పార్క్ పనులు నాకు తెలియదని, మాకు తెలియదని, ఎప్పటి నుంచో జరుగుతుందో తెలియదని, ఎంత ఖర్చు పెట్టారో తెలియదని, ఎలా ఖర్చు పెట్టారో తెలియదని.
చెప్పండి సార్. గాంధీ.